ఈ నెల 10వ తేదీన షిరిడి సాయి అనుగ్రహ పీఠం ఆధ్వర్యంలో 25వ గురు పౌర్ణమి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు ఆదివారం తెలిపారు. స్థానిక నందులపేట వజ్రాలవారి వీధిలో గల సాయి అనుగ్రహ పీఠంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిర్వాహకులు మహోత్సవ వివరాలను తెలియజేశారు. అనంతరం గురు పౌర్ణమి మహోత్సవ కరపత్రాలను ఆవిష్కరించారు. 10వ తేదీ గురు పౌర్ణమి మహోత్సవాల్లో ఉదయం 5 గంటలకు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలతో పాటు కాకడహారతి, 9 గంటలకు సాయిబాబా సచ్చరిత పారాయణం, 11 గంటలకు భజన కార్యక్రమం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. మహోత్సవాల్లో భాగంగా సాయంత్రం మేళతాళాలతో వేలాది మంది భక్తులతో సాయిబాబా ఊరేగింపు జరుగుతుందని అన్నారు. గురు పౌర్ణమి మహోత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో షిరిడి సాయి అనుగ్రహ పీఠం నిర్వాహకులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠమునందు 25వ సంవత్సరపు గురు పౌర్ణమి మహోత్సవము అత్యంత వైభవంగా జరుపుకొనబోతున్నాము. జూలై 10 గురువారం మనకి మన పీఠమునందు పొద్దున ఉదయం 5:30 నుంచి కాకడ హారతితో గురు పౌర్ణమి మహోత్సవాలు ప్రారంభం కానున్నవి. అనంతరం బాబాగారికి అభిషేకము, విశేషముగా మహా అన్నాభిషేకము, అన్నప్రసాద వితరణ కని విని ఎరుగని రీతిలో మనకి అన్నప్రసాద వితరణ జరగబోతున్నది. సాయంత్రము సంధ్యాహారతి, అనంతరము అంగరంగ వైభవంగా బాబావారి పల్లకీ సేవా ఉత్సవము జరుపుకొనబోతున్నాము. కావున భక్తులందరూ కూడా ఈ ఉత్సవములో పాల్గొని మనందరం బాబాగారి కృపకి పాత్రులు కాగలమని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.
షిరిడి సాయి అనుగ్రహ పీఠం నందులపేటలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో గురు పౌర్ణమి మహోత్సవాలు అత్యంత వైభవంగా ఈ నెల 10వ తారీఖు గురువారం నాడు జరగనున్నాయండి. ఉదయం 5:30 గంటలకి కాకడహారతి ఉంటుంది. తర్వాత బాబావారికి స్వయంగా మన చేతులతో అభిషేకం చేసుకోవటానికి మనకి బాబా అనుజ్ఞనిచ్చారు. అభిషేకాలు, తర్వాత సాయి సచ్చరిత్ర పారాయణ, 10:30కి భజనా కార్యక్రమం, తర్వాత అన్నప్రసాద వితరణ పని ఉంటుంది. 12:30కి హారతి, మహామంగళహారతి అనేటువంటిది ఉంటుంది. సాయంత్రం సంధ్యాహారతి ఉంటుంది. తర్వాత పల్లకి ఉత్సవం అత్యంత వైభవంగా రంగరంగ వైభవంగా మేళతాళాలతో ఉంటుందండి. ఇదంతా కూడా చాలా కన్నుల పండుగగా ఉంటుంది. మరి సాయంత్రం కూడా హారతి ఉంటుంది, ప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఇచ్చేసి బాబా గారి గురువు గారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.